ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామములండి. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి, స్వర్ణమాల అమ్మకు ఆత్మ ప్రణామములు. నా పేరు సునీత, తాడేపల్లిగూడెం. ఈ pmc అంబాసిడర్స్గా నా యొక్క అనుభవాన్ని షేర్ చేసుకుంటున్నానండి. ఈ pmc ఏర్పడిన దగ్గర నుండి దీంట్లో నేను ఆ యొక్క పనుల్లో పాల్గొన్నప్పటికీ కూడా అంబాసిడర్గా జాయిన్ అవ్వలేదు. నన్ను దుర్గావాణి గారు నన్ను జాయిన్ చేశారు, దీంట్లో ఎంకరేజ్ చేసి. ముందుగా ఆ మేడంకి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఒకసారి మనందరం కూడా, అంటే మీరు ఇందులో జాయిన్ అవ్వడం వల్లంగా ఆ శక్తిని, ఆ సామూహికమైన శక్తిని మీరు అనుభూతిని చెందుతారండి. మీరు జాయిన్ అవ్వాలి, ఆ రుచిని చూడాలని చెప్పారు. నిజంగా అది మిస్ అయ్యేదాన్ని. ఇది 10వది. ఈ 10 శ్రీశైలం మొదలు ఇక్కడ కొల్హాపూర్ వరకు కూడా 10 సంఖ్య పూర్ణమైనది. ఎంతో మార్పు, ఎంతో ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. భూమిలోనూ మనలోనూ కూడా ఎంతో అద్భుతమైన మార్పులైతే గుర్తించాము. ఆ శక్తి స్థాయిల్ని గుర్తించాము. మనం సంపదలు అనేవి అనంతమైనవి, ఎప్పుడూ నేచర్లో ఉంటూనే ఉంటాయి. ఒక్క అడుగు మనం ముందుకు వేయడమే. ఈ PMCలో అంబాసిడర్గా నాకు ఒక కొత్త సూచన ఒకటి వచ్చిందండి, నా ఇన్నర్ మెసేజ్. మనందరం కూడా మన యొక్క స్వగ్రామాలలో పెద్దవాళ్ళందరూ కూడా చాలామంది pmc కాలక్షేపంగా చూస్తున్నారు ఒక భక్తి ఛానల్ లాగా. వారందరికీ కూడా మనందరం ధ్యానం నేర్పించి, అంటే మనం ఒక టౌన్లో ఉంటే స్వగ్రామం ఒకటి ఉంటుంది. అలా మా స్వగ్రామం గులవానితిప్ప భీమవరం దగ్గర ఈ మంత్లో నేను అక్కడికి వెళ్ళి నేను వారికి ఈ pmc గురించి అవగాహన కలిగించాలని అనుకుంటున్నాను. అలా అందరూ కూడా అలా అవగాహన కలిగించడం మూలంగా మనం ముందు ధ్యానం నేర్పిస్తాము. తర్వాత మనం ఈ pmc channel చూడడం వల్ల ఉండే జ్ఞానాన్ని వాళ్ళు తెలుసుకునే అనుభూతిని చెంది దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడానికి ఎంతో అవకాశం ఉంది. అంటే ఆల్రెడీ ధ్యానం నేర్చుకున్న వాళ్ళు ఎలాగో పనిచేస్తున్నాం, కొత్త వారికి మనం అందించాలి అంటే కనుక మనం అది ఇతరులకి అందించాలి అనుకుంటే ఒక అడుగు అలా మనం ముందుకు వేద్దామండి. అలాగే మనం జిల్లా పరంగా కూడా మనకి ఈస్ట్ వెస్ట్ అంటే మేము ఉన్న ప్లేస్లో అలా అందరూ కూడా ఆ ప్లేసెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా దగ్గరగా ఉన్న ప్లేసెస్ వాళ్ళందరూ నెలకొకసారి మనం అందరం కూడా ఈ అంబాసిడర్స్ వీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా మీట్ అయ్యి కొత్త కొత్త ప్రాంతాలకి మనం వెళ్ళి ఎలా అందివ్వచ్చు, మనం ఇంకా దాన్ని ఎలా డెవలప్ చేయొచ్చు, ఇలా మనందరం కూడా సహకరించుకోవచ్చు అండి. అలా తాడేపల్లిగూడెంలో మేము ఉంటాము. ఎవరైనా సరే అలా చుట్టుపక్కల ఈ ఎపిసోడ్ ఈ చూసిన వారందరూ కూడా అలా సహకరించాలనుకున్న వారందరూ ఒక సమూహంగా ఉండి మనం ఆ సేవ చేద్దాం. మనందరం కూడా ఏకాత్మగా ఉండి అలా చేయడం వల్లంగా మనం ధ్యాన ప్రచారం అవుతుంది. ఆటోమేటిక్గా ఈ PMCలో ఇన్వాల్వ్ అవుతారు, ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుంటారు, భూమి ఎదుగుదలలో భాగమవుతారండి. అలాగే మనకి తిరుపతి యజ్ఞం జరుగుతోంది. ఆ యజ్ఞంలో భాగంగా కూడా వన్ డే వర్క్షాప్స్ పెడుతున్నారు. అలా తాడేపల్లిగూడెంలో కూడా వన్ డే వర్క్షాప్ చేయొచ్చండి మనందరం కూడా. అలా రావాలని అందరూ సామూహికంగా వచ్చి పాల్గొనాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదములు.